Hi friends, Bigg Boss season ఎనిమిది తెలుగు అప్డేట్. బుల్లితెరపై అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్. ఈ షోకు ఉండే క్రేజ్ గురించి చెప్పక్కర్లేదు. ఇప్పటివరకు తెలుగులో ఎనిమిది సీజన్స్ కంప్లీట్ అయిన సంగతి తెలిసిందే. గతేడాది సీజన్ ఏడు సూపర్ సక్సెస్ అయ్యింది. దీంతో ఈసారి సీజన్ ఎనిమిది కోసం ఇప్పుడే రంగం సిద్ధం చేశారు makers. Anchors, serial actors, social media stars ఇలా ఈ ఏడాది నెట్టింట ఫేమస్ అయిన వారిని హౌస్లోకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారట. సీజన్ ఏడు సక్సెస్ అయినట్లే ఈసారి సీజన్ ఎనిమిది కూడా సూపర్ సక్సెస్ చేసేందుకు అవసరమైన ప్రణాళికలు రెడీ చేశారని, ఇప్పుడిప్పుడే కంటెస్టెంట్స్ ఎవరనేది ఫిక్స్ చేసి వారితో చర్చలు జరుపుతున్నారని నెట్టింట ప్రచారం జరుగుతుంది. అయితే ఈ షోలో స్టార్ట్ అయ్యే వరకు కంటెస్టెంట్స్ ఎవరనే విషయాన్ని బయటకు రాకుండా ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ ఇప్పుడు సోషల్ మీడియా ప్రపంచంలో బిగ్ బాస్ షోకు సంబంధించిన ప్రతి విషయం వైరల్ అవుతుంది. కొంతమంది యూట్యూబర్స్ కంటెస్టెంట్స్ లిస్ట్ అంటూ కొందరి పేర్లు రివీల్ చేస్తున్నారు. అలాగే ఈసారి గతంలో షోలోకి వచ్చిన కంటెస్టెంట్లను కూడా మళ్లీ తీసుకురాబోతున్నారంటూ ప్రచారం నడుస్తుంది. ఇప్పుడు సీజన్ ఎనిమిది కంటెస్టెంట్స్ వీళ్లే అంటూ కొందరి పేర్లు నెట్టింట చక్కర్లు కొడుతున్నాయి. ఇంతకీ వాళ్లెవరో తెలుసుకుందామా? సీజన్ ఏడులో వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి వారంలోనే బయటకు వచ్చేసిన నయని పావనికి ఇప్పుడు మళ్లీ ఛాన్స్ ఇచ్చారట. నిజానికి నయని పావని వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చినా తన ఆటతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అబ్బాయిలకు ధీటుగా గేమ్ ఆడుతూ స్పెషల్ అట్రాక్షన్ అయ్యింది. కానీ నయనిని వారంలోనే బయటకు పంపడంపై తీవ్ర విమర్శలు వచ్చాయి. వేరొకరిని సేవ్ చేయడానికి ఆమెను అన్యాయంగా బయటకు పంపించారనే ఆరోపణలు వచ్చాయి. ఇదంతా పక్కన పెడితే ఈసారి నయని పావనిని మళ్లీ పంపిస్తున్నట. Anjali Pavan anchor, Vindhya Visakha anchor, Kirrak R P Jabardasth comedian, Ritu Chowdary anchor, Amrutha Pranay, Nikhil anchor, Kumari aunty, Barrelakka, Anil Geela, YouTuber Sonia Singh, సినీ నటి పుషితా కల్లపు, హీరోయిన్ సుప్రిత సురేఖ, సురేఖ వాణి కూతురు. ప్రస్తుతం వీరితో పాటు మరికొందరి పేర్లు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. వాళ్ల నేమ్స్, ఫోటోస్ నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. Friends, please subscribe, like.